Hi friends, welcome back to my channel. So ఈరోజు షార్ట్ వీడియోలో వచ్చేసి చూడండి, ఒక యూస్ఫుల్ టిప్ అయితే చెప్తాను. సో గీ అనమాట, నెయ్యి అయితే మనం ఇలా బాటిల్స్లో కొంటుంటాం కదా, దీని కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. అదే ప్యాకెట్స్లో కొంటే కొంచెం బెటర్ అనేసి సార్ ప్యాకెట్ తీసుకున్నాం. సో జనరల్గా మనం ఇలా హనీ బాటిల్స్ యూజ్ చేస్తుంటాం కదా. సో ఇది ఎందుకు వచ్చింది మధ్యలో అనుకోవద్దండి, ఇది చెప్తాను టిప్. సో హనీ అయిపోయిన తర్వాత మనం ఈ బాటిల్ని పడేయకోకుండా దీంట్లోనే మనము ఆ నెయ్యిని అనేది స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి బాటిల్స్లో వేస్తే ఏమవుతుందంటే టోటల్ ఓపెన్ ఉంటుంది కదా, అది మనకి పడిపోవచ్చు వేసుకునేటప్పుడు, అది అలా ఉంటుంది. అట్లా కాకుండా నేను ఈసారి ప్యాకెట్స్ తీసుకొని నెయ్యి నందిని గీ తీసుకున్నానండి, అది దీంట్లో వేసి పెట్టుకున్నాను. మనకి ఎలా అంటే ఇదైతే చల్లిపోదు, మనం ఎంత కావాలో అంత లిమిట్గా అనేది వేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.